ఏదైనా మాట చెప్తే నిజం చెప్పండి, మీరు అబద్ధాలు చెప్పొద్దండి, దాటేసే మాట చెప్పొద్దండి. వాళ్ళు ఎన్నోసారి అండి ఇదే గెస్ట్ హౌస్లో మూడోసారి నా దగ్గరకు వస్తున్నారు. ఇదే గెస్ట్ హౌస్కి మూడోసారి ఇదే ఇష్యూ మీద మీకు 5 సార్లు చేసి అయిపోయింది, నేను చేస్తున్నా, రేపు చేస్తున్నా, నాకు 2 సార్లు చెప్పారు.
పైన పేపర్
ఎన్ని నెలలు అండి? 5వ నెల ఇది, 5వ నెల. నాకు నేను చెప్తాను, ఫస్ట్ వాళ్ళు వచ్చిన నన్ను ఇక్కడే అడిగింది, ఫస్ట్ ఇక్కడే అడిగినారు ఇదే గెస్ట్ హౌస్లో.
నువ్వు బా ఎందుకు?
5వ నెల అండి.
కాంట్రాక్టర్కి చెప్పాము.
ఎవరు? గంగాధర్. గంగాధరకు ఇష్టానికి చేస్తాడు. గంగాధర్ అది కాదండి. ఇప్పుడు నా ఆఫీస్లో నా పిఏను మా ఆఫీస్ స్టాఫ్ తప్పు చేసి it is my responsibility. అట్లా కాదండి, పని చేయించుకోవడం కూడా మన బాధ్యత. అది officer, you are a sub divisional officer, it is your minimum responsibility to see that the things should happen. మీరు డిఫెన్స్ సెట్ చేసుకోవడమో ఎగ్జిక్యూట్ చేయడమో కాదు వ్యవహారము పరిపాలన అంటే. పనులు జరగడం పరిపాలన అండి. పనులు జరిపించడానికే మీకు ఎగ్జిక్యూటివ్ లైన్లో అంత పెద్ద పోస్ట్ ఇచ్చింది, ఇంత పెద్ద గౌరవం ఇస్తుంది. మీరు పనులు జరిపించలేనప్పుడు మనకి ఎందుకండి పోస్టు? మీరు చేసినారండి. ఈ మాట చెప్పి మళ్ళీ నాకు 2 నెలలు అవుతాను. ఈ మాట చెప్పి 2 నెలలు అవుతాను. మీరు పనులు చేయించుకోలేక నేను మీకు మొదటి నుండి చెప్తున్నాను, మీ మెతక వైఖరితో మేము నష్టపోతున్నామండి. మీరు మంచోళ్ళే కావచ్చు, మీ మెతక వైఖరితో మేము నష్టపోవడానికి సిద్ధంగా లేము. ప్రతిరోజు కూడా వాల్యుబులే. The people have given the mandate for 5 years only, not for 50 years. 5 ఏళ్ళలో నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, మేము చేసుకోవాలి వాళ్ళకి. మీరు తమాషా చేస్తున్నారండి, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు.
తేపో తేపో.
ఇది మీరు నాకు రేపు నాళ్ళు చేస్తారా చేయరా చెప్పండి, నేనే అక్కడికి వచ్చి ప్రొటెక్ట్ చేయాల్సి వస్తుంది. ఎప్పటి వరకు చేస్తారు? 10 డేస్ కుదరదండి, కుదరదండి. నాకు ఎన్ని రోజుల్లో చేస్తాను? నాకు రేపు ఇది శనివారం అండి, వచ్చే సాటర్డే కల్లా నేను మళ్ళీ గ్రీవెన్స్ పెడతా. మీరు మళ్ళీ శనివారం నాడు రాండి అమ్మ మా దగ్గరికి. శనివారం లోపల నాకు అయిపోవాలి. వాళ్ళు అడిగితే బాగుండదు. నేను క్షమించమ్మా, ఇంకో ఈసారి అడిగితే క్షమించు. శనివారం రాను, నేను చేస్తాను.